యద్వేదాత్ ప్రభు సంహితాదధిగతం శబ్దప్రధానాచ్చరం అని అలంకార శాస్త్రంలోనూ వాటిలోనూ చెబుతారు. అంచేత వేదం రాజులాగా ఆదేశిస్తుంది, పురాణాలు స్నేహితుల్లాగా చక్కగా బుజ్జగించి చెబుతాయి, కావ్యాలు ఇల్లాల దగ్గరికి చేరి తను అనుకున్నది అడగకుండా ఆ పక్కింటి ఆవిడ చీర కొనుక్కుందండి, చాలా చవకగా వచ్చిందండి, ఎంత బాగుందో, ఆవిడ కొనుక్కుంటే నీకేం పోయింది అంటే నాకు కొనమనే అర్థం, కానీ ఆవిడ అందలాగా స్వాశయం చెప్పకుండా పక్క వాళ్ళు ఇలా బాగుంది, చాలా చవకగా ఉందిట అని పది పది సార్లు అంటే అయిపోయి నువ్వు కొనుక్కోవాలని నేను అనాలి. అలా వ్యంగ్య మర్యాదయ తన అర్థాన్ని తన కోరికని చెప్పకుండానే సాధించి పెట్టేది కావ్యం. కాంతాసమ్మితతయా ఉపదేశయుజేన్. స్థాయిలు ఉన్నాయి. వేద సంహితంగా ప్రభు సంహితంగా చెప్పే వాక్యాలు ఉన్నాయి. పురాణ సంహితంగా మిత్ర సంహితంగా పురాణాలన్నీ కూడా కొన్ని మనకి అర్థాలని చెబుతాయి. కాంతా సంహితంగా కావ్యాలు ఉపయోగపడతాయి. అలాగే ఇప్పుడు ప్రభు సంహితమైనటువంటి వాక్యంగా మనం భావిస్తే దానికి అర్థం మనం బాగా స్పష్టంగా చెబుతాం. కానీ ఆ ప్రవృత్తి నివృత్తి ఏ రకంగానూ దీనిలో చెప్పబడకపోతే ఇది శాస్త్రమే ఎలా అవుతుంది? శాస్త్రమే కాకపోతే దానివల్ల మనకేం ఉపయోగం పడుతుంది? ఇప్పుడు ఎవడైనా ఒకడు తాడును చూసి పాము అనుకుని భయపడ్డాడు అనుకోండి, వాడి భయం పోగొట్టాలంటే మనం ఏం చేయాలి అంటే, నాయనా ఇది పాము కాదు తాడే అని వాడికి చూపిస్తే అప్పుడు వాడికి భయం పోతుంది, వాడికి శోకము కంపము అన్నీ పోతాయి, వాడు సుఖంగా ఆనందంగా ఉంటాడు. అలాగా దీనికి కూడా మనం ఏం చెప్పాలి అంటే సంసారిత్వ భ్రమ నివా నివారకంగా బ్రహ్మస్వరూప శ్రవణం చేత ఇది పోతుంది కనుక మనం దీనివల్ల కూడా స్పష్టంగా అభిప్రాయం తెలుసుకోవాలి. కనుక మంతవ్య నిధిధ్యాసితవ్య మొదలైన ధర్మాలన్నీ ఉన్నాయి కనుక శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఇవన్నీ కనిపిస్తున్నాయి. అవన్నీ విధులే. శ్రోతవ్య అంటే వినాలి, బాగా ఆలోచించాలి, బాగా ధ్యానం చెయ్యాలి, ఇలాంటి వాక్యాలన్నీ విధిస్తున్నాయి. విధులు కనపడకపోయినా విధులు ఉన్నాయి. కొన్ని చోట్లలో విధులు డైరెక్ట్గా కనిపిస్తాయి. అంతేగాని ఏమీ లేకుండా ఇది అది ఒకటేనండి అనే మాట మాత్రం అంగీకరించడానికి వీల్లేదు. కనుక అభేదము అద్వైతము సుతరాం కుదరవు అనేది మండలంలో మళ్ళీ పూర్వపక్షం. దానికి సమాధానం ఏం చెప్తున్నారు అని అంటే, స్వామి మీకు అసలు సిద్ధాంతం బాగా గమనించలేదు మీరు. మాది మోక్షము అని ఉంది. ఈ మోక్షం ఎలాంటిది అంటే పొందదగినది కాదు, సంస్కరింపదగినది కాదు, వికారం పొందేది కాదు. ఆప్యము, వికార్యము, సంస్కార్యము ఇవన్నీ రకరకాల కర్మభేదాలు. ఇవి ఏ ఫలము కాదు. తకిమా ఫలం అంటే మనం కొనుక్కు తెచ్చుకుంటాము వస్తువు, అది దొరికేది, పొందబడేది. దీన్ని బాగా సంస్కరిస్తాం, ఉన్నదాన్నే శుభ్రం చేసి దాన్ని ఏదో షేప్ మార్చి దానికి ఏదో మార్పులు చేర్పులు చేసి దాన్ని బాగా శుభ్రంగా చేస్తాం, అది సంస్కరింపదగినది. కొన్ని చోట్లలో వికారం వికారం పొందదగినది కొన్ని ఉంటాయి. కానీ బ్రహ్మ వస్తువు మోక్షం అనేది పొందదగినది కాదు, సంస్కరింపదగినది కాదు, వికారం పొందేది కాదు. మోక్షం ఏమిటి? నిత్యసిద్ధం.
దాన్ని నువ్వేం చెప్తావు? అది వస్తుంది పొందుతావు అని ఎలా అంటావు? ఒకవేళ నువ్వు ఈ శ్రోతవ్య శ్రవణం చేత అది వస్తుంది, బ్రహ్మ వేదనం చేత అది వస్తుంది అన్నారనుకోండి, వచ్చేది అంటే అనిత్యం అవుతుంది, పోతుంది అని అర్థం. అప్పుడు మోక్షం కూడా నిత్యం కాకపోవలసి వస్తుంది, మోక్షం అనిత్యం కావాల్సి వస్తుంది. నువ్వు ఇంత పెద్ద వేదం చదువుకున్నవాడు అంటావు మోక్షం అనిత్యం అని అంటావా? మోక్షం పుడితే అనిత్యం కాకేమవుతుంది? అంటే మోక్షం పుట్టేది కాదు. నువ్వు బ్రహ్మవేదనం కుర్యాత్, బ్రహ్మను తెలుసుకోవాలి అంటే తెలుసుకుంటే తెలుసుకోవడం వల్ల పుడుతుంది మోక్షం అని అర్థం వస్తుంది. అప్పుడు మోక్షం అనిత్యం కావాల్సి వస్తుంది అనే మాట చెప్పారనమాట. అదేంటి ఉపా దానిలో క్రియాజన్యమైనటువంటి స్వర్గాదులు ఎలా అయితే అనిత్యంలో అంటే ఎంతవరకు వస్తుంది స్వర్గం అని అంటే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ స్వర్గం వస్తుంది పని వల్ల. అది వచ్చిన తర్వాత దాని టైం అయిపోతే, మన పుణ్యం ఖర్చు అయిపోతే ఆ స్వర్గంలోంచి కిందకి తోసేస్తారు, మళ్ళీ భూలోకంలోకి వస్తాం. అదే అలాగే ముక్తి పొందిన వాళ్ళు కూడా ఓ పావు గంట ముక్తి, అరగంట ముక్తి అన్నట్టుగా కొంత దూరం అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చేయాలి. అది ఒప్పుకోం కదా. మోక్షం అంటే మళ్ళీ రాకూడదు, తిరిగి రాకుండా ఉండేటువంటి శాశ్వతమైనటువంటి సుఖం అని చెబుతున్నాం. ఎలా కుదురుతుంది? జన్యమైన వస్తువు ఎప్పుడూ కుదరదు. కనుక జ్ఞాన విధి ద్వారా విధి ప్రవేశం చేస్తే అది కూడా దానివల్ల కలిగే ఫలం అవుతుంది కాబట్టి ఇది కూడా అనిత్యమే కావాల్సి వస్తుంది. అలా మేము అంగీకరించము. కాబట్టి మోక్షం నిత్యం. ఎలా అవుతుంది అది? సిద్ధం. అది కొత్తగా వచ్చేది కాదబ్బాయి, వచ్చేది అయితే పోతుంది. మనం నువ్వు నా అదే అని తెలుసుకోవాలి. అదే అని తెలుసుకోవడం వల్ల వచ్చేది కాదు, అది తెలుసుకుంటున్నాం, అజ్ఞానం పోయింది. నేను కాదు అనేటువంటి భ్రాంతి వల్ల మనం దుఃఖాలకి లోనయ్యి ఉన్నాం. ఆ భ్రాంతి తొలగింది, నేనే అనే నిర్ణయం కలిగింది, ముక్తి కలిగింది. ఈ ముక్తి పోయే ప్రమాదం లేదు. ఎప్పుడూ అజ్ఞానం వస్తే పోతుంది. అజ్ఞానం పోయింది కదా, అజ్ఞానం పోయిన తర్వాత నేను కాదు అని మళ్ళీ ఎలా అంటాడు ఇంకా? అంచేత అజ్ఞానం వల్ల భేదభావం కలిగింది. ఆ భేదభావాన్ని మనం అజ్ఞానం పోగొట్టడం వల్ల పోగొట్టుకుంటాం. ఎప్పుడైతే అజ్ఞానం పోయిందో వాడు నేనే నిజమైన స్వరూపంలో బ్రహ్మనిగా ఉన్నాను అనేటువంటి గుర్తిస్తాడు, పొందుతాడు కాదు. పొందడం అంటే మళ్ళీ పోవచ్చు, తన్ని తానుగా గుర్తిస్తాడు, ఉన్న విషయాన్ని తెలుసుకుంటాడు అనే భావం. అప్పుడు బ్రహ్మసిద్ధం, బ్రహ్మ సిద్ధమైన వస్తువు, నిత్యసిద్ధమైన మోక్షము, దీనికి అనిత్యత్వం లేదు. ఈ సమాధానం కూడా ఆయనకి సంతోషం. పోన్లేండి వదిలేద్దాం ఇది కూడా అన్నాడు. మాభూదిదం తత్వమసీతి వాక్యం ఉపాసనా పర్యవసాయి కామం కింత్వస్య జీవస్య పరేణ సామ్య ప్రత్యాయకం సత్తమ భోభవీతు అని మరో దారి తొక్కాడు. అంటే ఈ ఉపాసన వల్ల చేసేటువంటి దానిలో రెండు అర్థాలు ఉన్నాయి. ఉపాసన అంటే అది వస్తుతంత్రమా పురుషతంత్రమా అనేది ఒక ప్రశ్న. అంటే పురుషుడి మీద ఆధారపడి ఉందా, వస్తువు మీద ఆధారపడి ఉందా? పురుషుడి మీద ఆధారపడి ఉంటే అది ఒక చెయ్యొచ్చు, లేదా మానొచ్చు, లేదా మరో రకంగా చేయొచ్చు, అదంతా వీడి స్వాతంత్ర్యం ఉంటుంది. ఆ వస్తువు తంత్రం అయితే, ఆ వస్తువు యొక్క స్వభావం అయితే అది ఇలాగా ఉండొచ్చు అలాగా ఉండొచ్చు అనడం కుదరదు మనకి. ఆ వస్తువు ఎలా ఉంటే అలాగే. ఇప్పుడు అగ్ని ఉంది, అది చల్లగాను ఉండొచ్చు వేడిగాను ఉండొచ్చు అని మనం అంటామా అంటే ఎప్పుడూ అన్నం కుదరదు. నిప్పు ఎప్పుడూ వేడిగానే ఉంటుంది.
మన ఉపాసన అంటే కర్తుం అకర్తుం అన్యథావా కర్తుం ప్రభవతి. వాడు చేయొచ్చు లేదా మానేయచ్చు, లేదా వాడు చెప్పిన పద్ధతి కాకుండా మరో పద్ధతిలో చేయొచ్చు, ఇంకో రీతిలో చేయొచ్చు. కనుక ఉపాసన కర్తుం అకర్తుం అన్యథా కర్తుం అర్హ మనసఃక్రియ. ఉపాసన అంటే మనస్సులో ఉండే ఒక వ్యాపారము, మనస్సు తాలూకు ఒక క్రియ. అది నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఉపాసన చేయొచ్చు లేదా మానొచ్చు లేదా మరో రకంగా చేయొచ్చు, అది నీ చేతిలో ఉంటుంది. కానీ వస్తువును మార్చడం నీ వల్ల కాదు. ఆ బ్రహ్మ వస్తువు ఇలాగా అవ్వచ్చు అలాగా అవ్వచ్చు అని కుదరదు. అది ఎలా ఉంటుందో అంతే, దాని స్వభావం మారదు. అంచేత మనస్సు యొక్క క్రియ ఉపాసన. సిద్ధమైన బ్రహ్మ వస్తువు యొక్క స్వరూప స్వభావాలు నిత్యములుగా ఉంటాయి తప్ప దాన్ని మనం మార్చే స్వభావం ఏం లేదు. కనుక ఇది ఉపాసనా పర్యవసాయి కాదు అన్నాడు. పోలండి, ఉపాసన కాకపోతే ఇంకోటి ఏం చేస్తుంది? జీవుడికి పరమాత్మతో సామ్యాన్ని అంటే సాదృశ్యాన్ని, పోలికని చెబుతుంది వాక్యం అని ఇంకో దారి తీశాడు. కింత్వస్య జీవస్య పరేణ సామ్య ప్రత్యాయకం సత్తమ బోభవీతు. సామ్య ప్రత్యాయకం అంటే ఏమర్థం అని అంటే దీనిలో సమానత్వం, అది ఇది ఒకటే. జీవుడు పరమేశ్వరుడితో సమానుడు, జీవుడు పరమేశ్వరుడితోట సా సమానుడు అనే అర్థం నీకెక్కడొచ్చింది అన్నాడు. అంటే మండన మిశ్రులకి అన్ని వేదాంతాలు బాగా వంట పట్టిన, వేదాంతాలు రాకపోయినా విన్నాడు, దాని మీద శ్రద్ధ లేదు. పూర్వఖండమందు శ్రద్ధ ఉంది. అక్కడ వాక్యం కనిపిస్తుంది, తదా విద్వాన్ పుణ్యపాపే విధూయ నిరంజన పరమం సామ్యముపైతి అని అథర్వవేదంలో ఉండే ముండకోపనిషత్తులో వాక్యం ఉంది. ఆ ముండకోపనిషత్తు వాక్యాన్ని పట్టుకున్నాడు ఆయన.